Welcome to N M L news channel. మహిళా ట్రైనీ పోస్టులకి ఇంటర్వ్యూలు, ఉద్యోగం, ఉన్నత విద్యకి ప్రోత్సాహం. నగరంలోని బలగాలో ఉన్న ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ కేంద్రం బలగాలో సెప్టెంబర్ ఇరవై ఏడున టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్ ఆధ్వర్యంలో మహిళా విభాగంలో ట్రైనీ పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహించారు. డూల్వెట్, టాటా స్ట్రైవ్ బృందాల సహకారంతో బలగా ఐటీఐ ప్రిన్సిపాల్ గొండు శంకర్ పర్యవేక్షణలో ఈ ఇంటర్వ్యూలు విజయవంతంగా జరిగాయి. మహిళల కోసం పర్మనెంట్ విభాగంలో టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లిమిటెడ్ ఇంటర్వ్యూలు నిర్వహించడం ఇదే మొదటిసారి కావడం విశేషం. ఎమ్మెల్యే చొరవతో ప్రోత్సాహం. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రత్యేక చొరవతో ఇంటర్వ్యూల్లో ఎంపికైన అభ్యర్థులకి ఉద్యోగంతో పాటు ఉన్నత విద్యలకి కూడా టాటా కంపెనీ ప్రోత్సహిస్తోందని కంపెనీ ప్రతినిధులు తెలిపారు. పర్మనెంట్ ఉద్యోగాలతో పాటు ఉన్నత చదువుల్ని ప్రోత్సహిస్తున్నట్లు కంపెనీ ప్రతినిధులు ప్రకటించడంపై హాజరైన మహిళా అభ్యర్థులు తీవ్ర సంతోషం వ్యక్తం చేశారు. ఈ ఇంటర్వ్యూలకి మొత్తం యాభై ఐదు మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లిమిటెడ్ హెచ్ఆర్ బృందం ప్రతినిధులు, టాటా స్ట్రైవ్ డూల్ బీట్ బృందం సభ్యులు, టీడీపీ నాయకురాలు అంబటి లక్ష్మీరాజ్యం, ఏడీ డిఎల్టీసీ రామ్మోహన్, డిటిఓ డిఎల్టీసీ రఘురాం తదితరులు పాల్గొన్నారు. మహిళా సాధికారతకి, నైపుణ్యాభివృద్ధికి ఈ ప్రయత్నం ఒక కీలకమైన ముందడుగుగా పరిగణించబడుతుంది.